Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం ఈ క్లాస్లో బ్లౌజ్ మెజర్మెంట్స్ని ఏ విధంగా మనం మెజర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, అంటే మనం బ్లౌజ్ కట్ చేసుకే కట్ చేసేటప్పుడు ముఖ్యంగా చెస్ట్, అలాగే shoulder, neck width, arm hole ఏ విధంగా మెజర్ చేసుకుని బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజు పర్ఫెక్ట్గా షోల్డర్స్ అనేవి జారకుండా ఏ విధంగా వస్తాయో మనం ఈరోజు ఈ క్లాస్లో తెలుసుకుందామండి. థర్టీ అంటే మనం ఇప్పుడు ట్వంటీ ఎయిట్ సైజు నుంచి అయితే మనం బ్లౌజ్ అనేది మెజర్ చేసుకుందాము. అంతకు మించి సైజులు అంటే చిన్నపిల్లల సైజులు ఉంటాయి. ఆ సైజుని బట్టి మనం అనేది షోల్డర్ అంటే పిల్లల్ని బట్టి ఆ పిల్లల్ని బట్టి మనం అనేది బ్లౌజు మెజర్ చేసుకోవాలి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ట్వంటీ ఎయిట్ అయితే మెయిన్గా ట్వంటీ ఎయిట్ తీసుకుందాము. చెస్ట్ కనుక ట్వంటీ ఎయిట్ ఉన్నట్లయితే షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ విడ్త్ అంటే ప్రక్క మెడ ఎంత తీసుకోవాలి, ఆర్మ్ హోల్ అంటే చంకదింపుని మనం ఎంత తీసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ట్వంటీ ఎయిట్ సైజు ఉన్న వాళ్ళకి మనం షోల్డర్ వచ్చేసేసి ఫైవ్ తీసుకోవాలండి. షోల్డర్ వచ్చేసి ఫైవ్ తీసుకోవాలి. అలాగే నెక్ విడ్త్ అంటే ప్రక్క మెడ వచ్చేసి రెండు తీసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి ఫైవ్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ కూడా ఫైవ్. అలాగే ఇప్పుడు మనం థర్టీ సైజు థర్టీ సైజు ఉన్నా సరే మనం సేమ్ ఇదే విధంగా అయితే మనం బ్లౌజ్ అనేది మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, thirty thirty size thirty size thirty size అయితే చూద్దాము. థర్టీ సైజ్ షోల్డర్ వచ్చేసి ఫైవ్, అలాగే నెక్ విడ్త్ అన్న ప్రక్క మెడ అన్న మనకి ఒకటేనండి. అంటే నెక్ ప్రక్క మెడ అంటే మనకి మనం కట్ చేసే నెక్ వెడల్పు అనేది ఎంత తీసుకోవాలి, అలాగే ఆర్మ్ హోల్ కూడా దీనికి ఫైవే తీసుకోవాలి. థర్ ట్వంటీ ఎయిట్ అయినా ట్వంటీ నైన్ అయినా థర్టీ అయినా మనకి సేమ్ షోల్డర్ అనేది, అలాగే ఆర్మ్ హోలు, నెక్ ఈ మూడు కూడా ఒకటిగానే ఉంటాయండి. చూడండి, అది ఇప్పుడు మనం చిన్న ఇంకా చిన్న సైజు బ్లౌజులు ఉంటాయి. అవి చిన్నపిల్లల సైజు బ్లౌజులు కాబట్టి చిన్నపిల్లల సైజులు మనం ఆ పాపను బట్టి మనం మెజర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు మనం థర్టీ టూ సైజ్ తీసుకుందాము. థర్టీ టూ సైజ్ తీసుకున్నట్లయితే అంటే చెస్ట్, నడుము కాదండి మనం ఇప్పుడు రాసేది చెస్ట్. చెస్ట్ని బట్టి మాత్రమే మనము బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూస్తున్నాం అన్నమాట. చెస్ట్ థర్టీ టూ సైజ్కి షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ, షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ, అలాగే నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ టూ.
అంటే మనకి చూడండి ఫైవ్ పాయింట్ టూ అంటే ఫైవ్ పక్కన రెండు గీతలు అనేది ఉంటుందన్నమాట. ఆ రెండు గీతల వరకు మాత్రమే మనం తీసుకోవాలి షోల్డరు. అలాగే ఇది నెక్ విడ్త్ అంటే ప్రక్క మెడ టూ పాయింట్ టూ. అలాగే ఆమ్ హోల్, ఆమ్ హోల్లో ఫైవ్ పాయింట్ టూ. అలాగే ఇప్పుడు థర్టీ ఫోర్ చూసుకుందాము. థర్టీ ఫోర్ చెస్ట్ సైజు ఉన్నప్పుడు మనము షోల్డర్ వచ్చేసేసి five point two. Thirty four సైజుకి కూడా మనం ఫైవ్ పాయింట్ టూనే తీసుకోవాలి. అలాగే నెక్ విత్ అంటే ప్రక్క మెడ వచ్చేసి టూ పాయింట్ టూ. అలాగే ఆమ్ హోల్ వచ్చేసేసి ఫైవ్ పాయింట్ టూ. ఇప్పుడు వచ్చేసి మనం thirty six thirty six size వారికి షోల్డర్ వచ్చేసేసి ఫైవ్ పాయింట్ ఫైవ్. అలాగే నెక్ విడ్త్ అంటే ప్రక్క మెడ two point five two point five. అలాగే ఆమ్ హోల్ వచ్చేసేసి ఫైవ్ పాయింట్ ఫైవ్. ఈ విధంగా మనం మెజర్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. నేను ఇప్పుడు చెప్పే మార్కింగ్స్ మాత్రం మనం బ్లౌజ్కి మాత్రమేనండి. మనం డ్రెస్సులు వేసుకోవడానికి డ్రెస్సులకి వేరే తీసుకోవాలి. అలాగే మనం ఏ ఫ్రాకులకైనా సరే వేరుగా తీసుకుంటాము. అంటే బ్లౌజ్ అంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవ్వాలి కాబట్టి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది రావాలి కదా. కరెక్ట్ ఫిట్టింగ్ అనేది రావాలి కాబట్టి మనం బ్లౌజ్కి మాత్రమే షోల్డర్ అనేది five point five five point two అట్లా, అంటే షోల్డర్ అనేది మనకి జారకుండా ఉండడం కోసమని మనం కరెక్ట్ సైజ్ అనేది బ్లౌజ్కి మాత్రమే మెజర్ చేసుకోవాలి. షోల్డర్ అంటే మనం డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసేటప్పటికి మారిపోతుందండి. షోల్డర్ వచ్చేసేసి ఆమ్ హోల్ వచ్చేసేసి కూడా మనకి మారుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం థర్టీ ఎయిట్ సైజ్ తీసుకుందాము. థర్టీ ఎయిట్ సైజ్ కూడా మనకి షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, అలాగే ప్రక్కమేడ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్, అలాగే ఆమ్ హోల్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు మనం ఫార్టీ సైజ్ కనుక రాసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఒకవేళ మనం ఫార్టీ సైజ్ బ్లౌజులు వస్తాయి కదా, ఫార్టీ సైజు ఫార్టీ సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు చూడండి, మనం ఫా ఫార్టీ సైజ్ కనుక బ్లౌజులు వస్తే షోల్డర్ వచ్చేసేసి ఫైవ్ పాయింట్ సెవెన్, అంటే జస్ట్ టూ పాయింట్స్ మాత్రమే ఎక్కువ అనేది తీసుకోవాలన్నమాట. జస్ట్ ఫైవ్కి మనకి అలా ఎలాగో ఉంటుంది కదా, మనకి ఫైవ్ పాయింట్ టూ తీసుకున్నా పర్లేదు, లేదా సిక్స్ అయితే నేను తీసేసుకుంటానండి. నేను తీసుకునేది మీకు చూపిస్తున్నాను. అంటే మాకు చెప్పటం అలా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకోవాలి అని క్లాస్లో మాకు అట్లా చెప్పారు. నేనైతే ఫార్టీ సైజు బ్లౌజ్కి ఆర్మ్ హోల్ అయితే అదే షోల్డర్ అయితే నేను సిక్స్ తీసేసుకుంటాను. అలాగే నెక్ విత్ అంటే మెడ వచ్చేసేసి మనకి షోల్డర్ జారకుండా ఉండడం కోసమని జస్ట్ వన్ పాయింట్ అయితే సరిపోతుంది. చూడండి, మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి కదా, జారకుండా ఉండడం కోసం నేను షోల్డర్ వచ్చేసేసి టూ పాయింట్ ఫైవే తీసుకుంటాను. షోల్డర్ వచ్చేసేసి ఫార్టీ సైజు బ్లౌజ్ అయినా సరే నెక్ అనేది మనకి జారకుండా ఉండాలి. జారకుండా ఉండాలి కాబట్టి మనం నెక్ అయితే నేను ప్రక్క మెడ అయితే నేను టూ పాయింట్ ఫైవే తీసుకుంటాను. ఆర్మ్ హోల్ మాత్రం కంపల్సరీగా సిక్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫార్టీ టూ సైజు బ్లౌజ్ అయితే తీసుకుందాము. Forty size forty two size బ్లౌజ్కి షోల్డర్ వచ్చేసి మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ తీసుకోవాలి. అలాగే మనకి ప్రక్క మెడ అంటే మెడ లూజు వచ్చేసేసి త్రీ, అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి సిక్స్. ఫార్టీ ఫోర్ సైజ్ తీసుకున్నట్లయితే ఫార్టీ ఫోర్ సైజ్కి మనం షోల్డరు సిక్సే తీసుకోండి, లేదా కొంచెం ఎక్స్ట్రా మనం తీసుకోవచ్చు. అంటే వాళ్ళ దాన్ని మనకి వాళ్ళ పర్సనాలిటీని బట్టి అనేది మనం మెజర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ వాళ్ళకి forty size forty four size ఉన్నా సరే ఫార్టీ ఫోర్ సైజు చెస్ట్ ఉంటుంది, కానీ ఒక్కొక్కరికి షోల్డర్ జారే ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఒక్కొక్కరి షోల్డర్ అనేది డౌన్గా ఉంటుంది. అలా డౌన్గా ఉన్నప్పుడు మనం షోల్డర్ అనేది జారకుండా పెట్టుకోవాలి కాబట్టి వాళ్ళ సైజుని బట్టి మనం మెజర్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఈ సై ఈ మనం ఇప్పుడు ఈ గీసుకున్నవి అన్నీ కూడా మనం రాసుకున్నవి అన్నీ కూడా పర్ఫెక్ట్గా అనేది ఉండదు. జస్ట్ మనకి ఐడియా తెలియడం కోసమనే నేను ఇప్పుడు ఇవైతే మీకు చెప్పి చూపిస్తున్నానండి. కానీ మనం బ్లౌజ్ అనేది కట్ చేసేటప్పుడు మనకి మన దగ్గరికి కస్టమర్ వచ్చేటప్పుడు మనం ఏ విధంగా మా వాళ్ళని ఖచ్చితంగా మనం వాళ్ళని చూడాలి. వాళ్ళని చూస్తే మనకి అర్థమైపోతుంది అనమాట. వాళ్ళ చెస్ట్ చెస్ట్ కానీ వాళ్ళ వాళ్ళ బాడీ విధానం అనేది తెలిసిపోతుంది మనకి. బాడీ విధానాన్ని బట్టి మనం బ్లౌజ్ అనేది మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కళ్ళ మెడ దగ్గర ఏమవుతుందంటే ఒక్కొక్కళ్ళ మెడ షోల్డర్ అనేది డౌన్గా ఉంటుంది. అలా షోల్డర్ అనేది డౌన్గా ఉన్నప్పుడు మనం షోల్డరు అంటే ప్రక్క మెడ వచ్చేసి మనం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి షోల్డర్ అనేది జారిపోతుంది అనమాట.
చెస్ట్ నార్మల్గా forty size forty four size ఉన్నా సరే వాళ్ళకి షోల్డరు డౌన్గా ఉంటుందన్నమాట. ఆ డౌన్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం త్రీ తీసేసుకున్నాం లేదా త్రీ పాయింట్ ఫైవ్ తీసేసుకున్నాం అనుకోండి ఫార్టీ ఫోర్ సైజు వాళ్ళకి కూడాను, అలా తీసేసుకున్నట్లయితే ఏమవుతుందంటే వాళ్ళకి షోల్డర్ జారే ప్రాబ్లం ఉంటుంది. అలా లేకుండా మనం కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఉండాలంటే కరెక్ట్గా మనం మనిషిని చూసి మెజర్ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే మనకి కరెక్ట్ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇవి మామూలుగా మనకి తెలియటం కోసం, ఈ సైజు వరకు ఈ విధంగా తీసుకోవాలి అని తెలియటం కోసం మాత్రమే నేనైతే మీకు ఇవి చూపిస్తున్నాను. ఇవి మాత్రము పక్కా అనేది మీకు కాదు. అంటే మనకిచ్చిన ఆది బ్లౌజును బట్టి మనము మెజర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనకి ఏ సైజు బ్లౌజ్ ఇచ్చినా సరే మనం కుట్టగలిగేటట్లు ఉండాలి కాబట్టి మనం ఈ విధమైన ఫార్ములాని ఫాలో అయినట్లయితే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది అని మాత్రమే చెప్పగలుగుతామండి. చూడండి, ఈ సైజు ఇవి ఓన్లీ బ్లౌజ్కి మాత్రమే ఉపయోగపడతాయి, అంతేగాని డ్రెస్సులకి సేమ్ ఫార్ములాని ఉపయోగించుకోకూడదు. సో డ్రెస్సులకి అయితే మనకి కొంచెం మెడ అనేది అంటే బ్లౌజులకి పట్టేసినంత ఇదిగా మనం డ్రెస్సులు అనేది అంత ఫిట్గా వేయం కదా, అప్పుడు డ్రెస్సులు కొలతలు వేరుగా ఉంటాయి. బ్లౌజులు వేసినంత టైట్గా మనం డ్రెస్సులు అనేది వేయము, చక్కగా బ్లౌజ్ అయితే పట్టేసి ఉంటుంది, డ్రెస్సులు కొలతలు అయితే వేరుగా ఉంటాయండి. ఇవి ఓన్లీ మనం బ్లౌజులు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఆమ్ హోల్ ఎంత తీసుకోవాలి అంటే ప్రక్క మెడ అంటే ప్రక్క మెడ అంటే మెడ యొక్క వెడల్పండి. ఇవి ఎంత తీసుకోవాలో మనకి ఈజీగా తెలియడం కోసమని నేను మీకు ఈ ఫార్ములా అయితే చూపిస్తున్నాను. ఈ ఫార్ములా ప్రకారం మీరు మనకి ఎటువంటి బ్లౌజు వచ్చినా సరే మనం ఈజీగా కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయొచ్చండి ఈ ఫార్ములాను ఉపయోగించి. ఒక్కొక్కసారి ఆది బ్లౌజ్ ప్రకారం కూడా మనం కట్ చేయాల్సి కట్ చేసి స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకనంటే మనకి సేమ్ ఇవే వచ్చినా సరే ఒక్కొక్కరు ఏం చేస్తారంటే బాగా డీప్ వేస్తారు, షోల్డర్ అనేది చిన్నగా పెట్టుకుంటారు. అలాగే ఒక్కొక్కరేమో షోల్డర్ కొంచెం వెడల్పుగా పెట్టుకుంటారు. అంటే మనకిచ్చిన ఆది బ్లౌజుని బట్టి కస్టమర్ యొక్క వాళ్ళకి వాళ్ళకి ఏ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో వాళ్ళ విధానాన్ని బట్టి మనం అయితే స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుందండి. అంటే ఒక్కొక్కరు షోల్డర్ వెడల్పేస్తారు, ఒక్కొక్కరు షోల్డర్ మరీ రెండు అంగుళాలు ఉంటుంది, ఒక్కొక్కరికైతే ఒకటిన్నర చాలా సన్నగా ఉంటుంది ఒక్కొక్కరికి షోల్డర్ మీద క్లాత్. ఆ క్లాత్ని బట్టి కూడా మనం అంటే వాళ్ళకి వాళ్ళకి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో ఆ విధానాన్ని బట్టి కూడా మనం అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే మనకి ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే ఈజీగా స్టిచ్చింగ్ చేయడం కోసమని ఈ ఫార్ములాను ఉపయోగించి మనం బ్లౌజులు అయితే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. కానీ డ్రెస్సులకు మాత్రం వేరుగా ఉంటుంది. బ్లౌజులు వేసినంత ఇదిగా మనం ఫిట్గా డ్రెస్సులు వేయం కదా, ఆ ఫార్ములా అయితే వేరుగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ఫార్ములాని ప్రతి పేపర్ మీద రాసుకోండి.
నేను చెప్పిన ఈ ఫార్ములా మీకు అవసరం అనుకుంటే పేపర్ మీద లేదా ఒక బుక్ మీద రాసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you thank you for watching. Thank you so much అండి.